నీవు ఉపవాసం ఉండి విశ్వాసముతో దేవుని దగ్గర చేసే ప్రతి ప్రార్థన, ప్రార్థనలోని ప్రతి పదము, ప్రతి అక్షరము ఒక విత్తనమే. గుర్తుపెట్టుకో. నీవు ప్రార్థన చేసే ప్రతి మాట ఒక విత్తనమే. ఆ విత్తనం ప్రభు సన్నిధానములో నీవు విత్తుతున్నావు. అది భూమి మీద ఆశీర్వాదం రూపంలో పంటగా నీకు మార్చబడబోతుంది. ఎప్పుడైతే ఈ ఆశీర్వాదపు పంటను నువ్వు చూస్తావో అప్పుడు నీ హృదయం ప్రయాసతో చేసిన ఈ ప్రార్థన, విశ్వాస ప్రయాసతో కూడినటువంటి ఈ ఉపవాస ప్రార్థన, ఈ ఆశీర్వాదాన్ని చూసినప్పుడు నీకు ఎలా ఉంటుందో తెలుసా? చెప్తాను వినండి. ఒక అమ్మాయి గర్భవతి అయింది, నిండు చోళాలు అయిపోయింది, ప్రసవ రోజుల దగ్గరకు వచ్చినాయి. ఇక చూడు, నడక కూడా నడవలేదు, నడువుని ఇట్లా చేయబెట్టుకుంటుంది, ఇట్లా నడుస్తుంది. ఇక నొప్పుల దగ్గరకు వచ్చినాయి, ప్రసవ సమయం వచ్చేసింది. అంతకుముందు చాలామంది స్త్రీలకు చూడండి, గర్భవతులు అయిన తర్వాత సట్ట పట్టేస్తుంది, అవిటి వాళ్ళకిలాగా నడుస్తారు కొంతమంది. సట్టలో నొప్పి వచ్చేస్తుంది, పొట్ట నొప్పి వచ్చేస్తుంది, ప్రాణం ఆయాసంగా ఉంటుంది, కడుపులో బిడ్డ పెరుగుతుంది. జాగ్రత్తగా వినండి, ఆయాసపడుతుంది. ఇక ప్రసవ సమయం వచ్చింది. ఆ సమయంలో నొప్పులు మొదలైనవి. చచ్చిపోయినంతగా ఏడుస్తుందంట. అమ్మో నేను భరించలేని ఈ బాధ, అమ్మో నేను తట్టుకోలేని ఈ బాధ అని ఏడుస్తుంది. కానీ ఎప్పుడైతే బిడ్డను కంటుందో ఆ కనిన క్షణములోనే ఈ నడకలో నెలల పాటు పడిన బాధ, ఈ ప్రసవ సమయంలో ప్రాణం మీదకి వచ్చినంత వేదన అంతా మర్చిపోయి బిడ్డను చూసి సంతోషించిద్దంట. హల్లెలూయా. అలాగే నీవు ఇన్ని సంవత్సరాలుగా పడుతూ వస్తున్న వేదన నా దేవుని ఆశీర్వాదం చూడగానే, ఆ ఆశీర్వాదపు పంట చూడగానే అన్నీ మర్చిపోతావు. నిత్యము నీ నోట స్తుతిగానమే ఉంటుంది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. వినుకొండలో సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ సహోదరి పేరు పుష్పవతి గారు. ఈమె మామిడి కుదురు నుంచి రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న ప్రతి అంజూర పండుగలో కూడా ఈమె పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈమె చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, ఈమెకి తెలిసిన కుటుంబం చాలా కష్టాలలో ఉందట. భర్తను కోల్పోయి ఉంది. ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారట. ఆ బాబుకి సంవత్సరంన్నర వయసులో ఉన్నప్పుడు మెదడు వాపు వచ్చి మంచం మీదే ఉంటాడట. లేవలేడు, మాట్లాడలేడు, ఏమి కదలిక లేని పరిస్థితిలో అతను మంచం మీదే ఉంటే అతని సపర్యలన్నీ కూడా వాళ్ళ తల్లే చూసుకుంటూ ఉంటుందట. ఆ తోడబుట్టిన వాళ్ళే చూసుకుంటూ ఉంటారట. ఇక్కడికి అంజూర పండుగకి మొదటిసారి వచ్చి దైవజనుడు ప్రార్థన చేసిన అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి ఆ కుటుంబం దగ్గరికి తీసుకుని వెళ్ళిందంట. ఆ అంజూర ఫలము, అదేవిధంగా అభిషేక వస్త్రము, ప్రార్థన చేసిన ప్రార్థన తైలాన్ని తీసుకుని వెళ్ళి ఆ బిడ్డ పట్ల, ఆ మంచం మీద పడి ఉన్న ఆ కుమారుడి పట్ల ఈమె ఆ కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకుని ఆ అంజూర ఫలాన్ని ఆ బిడ్డకి తినిపించారట. అదేవిధంగా అభిషేక వస్త్రాన్ని ఆ బిడ్డ ఒంటి మీద అంతా కూడా పరచడం జరిగింది. అదేవిధంగా ప్రార్థనా తైలాన్ని కూడా ఆ బిడ్డ అంతా ఒళ్ళంతా కూడా అప్లై చేశారట. అలాంటి 15 సంవత్సరాల నుంచి మంచం మీదే పడిపోయి ఉన్న ఆ కుమారుడు ఈమె ఎప్పుడైతే ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన అభిషేక వస్త్రాన్ని, అంజూర ఫలాన్ని, ప్రార్థనా తైలాన్ని ఆ బిడ్డకి ఉపయోగించారో నోట్లో మాటలు కూడా రావంట. అలాంటిది ఇప్పుడు అమ్మ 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 అంటున్నాడట, మాట్లాడుతున్నాడంట. మాట్లాడుతుంటే అన్ని మాటలు మాట్లాడుతున్నాడు అన్నంత సంతోషం వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అక్కలు అందరూ కూడా చాలా సంతోషపడిపోతున్నారట. 15 సంవత్సరాల నుంచి మాట్లాడిన వ్యక్తి అంజూర ఫలాన్ని తినగా అమ్మ అని పిలుస్తుంటే ఎంతో సంతోషపడిపోతున్నారయ్యా అని ఈ సహోదరి చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మంచం మీద పడుకునే వ్యక్తి తనంతట తనే లేచి కూర్చుంటున్నాడట. తనంతట తనే అలాగ మంచం మీద కదులుతూ ఉన్నాడట. ఎంతో ఆరోగ్యవంతుడిలాగా ఆ బిడ్డ కనిపిస్తూ ఉన్నాడు. దైవజనుడు ప్రార్థన చేసిన అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి ఆ కుటుంబం బాగుండాలని చెప్పి నా మనసు కనిపించి నేను తీసుకున్న అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళకి పెట్టాను. దేవుడు వాళ్ళ జీవితాల్లో కార్యాలు చేశాడని చెప్పేసి ఈ సహోదరి చెప్తున్నారు. ఆ కుమారుడి పట్ల దేవుడు చేసిన ఈ అద్భుత కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో అక్టోబర్ 1వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఆత్మకూరులో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. మిర్యాలగూడలో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఒంగోలులో అక్టోబర్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో అక్టోబర్ 13వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.